సాధారణంగా వ్యవసాయ పనులలో రైతులకు, ఇతర వ్యవసాయ కూలీలకు పాములతో ప్రమాదం పొంచి ఉంటుంది. అత్యంత అరుదుగా తేలు కాటేయటం ద్వారా వారు ప్రమాదంలో పడుతూ ఉంటారు. తేలు కుడితే అస్సలు లైట్ తీసుకోవద్దు. పాముతో పోల్చుకుంటే తేలు విషం తక్కువ ప్రమాదకరమైనదే అయినా కొన్నిసార్లు ప్రాణం పోయే ప్రమాదం లేకపోలేదు. తేలు అనే ఈ విష కీటకం అరాక్నిడా జంతు తరగతిలో స్కార్పియోనిడా వర్గానికి చెందిన జీవి. వీటిలో 1500 రకాల జాతులున్నాయి. తొలుత తేలు కుట్టగానే తీవ్రమైన మంట, నొప్పి ఉంటాయి. కొంతమందికి కుట్టిన ప్రాంతంతో పాటు ఆ కాలు లేదా చేయి మొత్తం పెయిన్గా ఉంటుంది. ఒక రోజంతా నొప్పుంటుంది. తేలు కాటుకు వెంటనే చికిత్స అందిస్తే ప్రాణాంతకం కాదు. పల్లెలు, ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటికీ తేలు కుడితే నాటు వైద్యుల్నే ఆశ్రయిస్తారు. ప్రాణాంతకమైన విషాన్ని విడుదల చేసే ప్రమాదకర తేళ్లు 30 రకాలు ఉన్నాయట. అవి కుడితే ప్రాణాలు పోతాయని వైద్య నిపుణులు చెప్తున్నారు. తేలు కుట్టిన వెంటనే ఉల్లిపాయ సగానికి కోసి తేలు కుట్టిన చోట రుద్దితే 5 నిమిషాల్లో విషం విరుగుతుందని కొందరు చెప్తుంటారు. అయితే ఇది కరెక్ట్ కాదు. దీనికి ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఉల్లిపాయలో వాపుని తగ్గించే గుణం ఉన్నప్పటికీ ఇది తేలుకాటుకి సమర్థవంతంగా పనిచేయకపోవచ్చు. కొన్ని జాతులకు చెందిన తేళ్ల విషం ప్రాణాంతకమైంది. మీరు ఇలాంటి సోషల్ మీడియా చిట్కాలు నమ్మి చికిత్స తీసుకోకపోతే ప్రాణానికే ప్రమాదం రావచ్చు. అగ్గిపుల్లలకు ఉండే పొడిని నీటిలో కలిపి తేలుకుట్టిన చోట రాస్తే వెంటనే విషం పోతుందని ఇంకో ప్రచారం ఉంది. దీనిలో కూడా ఎలాంటి శాస్త్రీయత లేదు. దయచేసి ఇలాంటి నాటు పద్ధతులు పాటించొద్దు. ఏదైనా విష కీటకం కాటుకు గురైతే వెంటనే వైద్యుల్ని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవడం మంచిది.